హరి ఓం. వీక్షకులారా, ఒక సామాజిక అంశాన్ని మీతో పంచుకుంటానండి. సినిమా వాళ్ళ వృత్తులు కుమ్మరి, కమ్మరి, టైలరు, పెయింటరు, బేల్దారివాడు, అంగడి పెట్టుకున్నవాడు, ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకుండేవాడు, ఒక తోళ్ళ పరిశ్రమ పెట్టుకున్నవాడు, ఒక సిమెంట్ పరిశ్రమ పెట్టుకున్నవాడు, ఒక కాంట్రాక్టర్, ఇలాగా అది కూడా ఒక వృత్తి, పొట్ట నింపుకుండే వృత్తి. కాకపోతే మీడియా ఇచ్చిన లైమ్ లైట్తో ఆ నటులు, నటీ నటులు వెలిగిపోతూ ఉంటారు. ఎంతగా అంటే 3 విడాకులు 6 పెళ్ళిళ్ళగానో, లేక 3 పెళ్ళిళ్ళు 6 విడాకుల్లాగానో వెలిగిపోతూ ఉంటారు. అంత మాత్రం చేత వాళ్ళు శ్రేష్ఠులేం కాదు అనుసరించదగినట్లుగా. కానీ ప్రవచనకారులమంటూ నీతులు చెప్పడానికి వస్తే అది అనైతికత ఒంటి నిండా పూసుకొని మరీ ముసుగేసుకొస్తే ఖచ్చితంగా ఎత్తి చూపించాల్సిందే, నిలదీయాల్సిందే. ఎందుకంటే అది ఎవరైనా సరే, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాడైనా సరే. ఎందుకంటే ఒకప్పుడు మార్గరెట్ టేలర్ అని ఒక నటి ఉండేది, హాలీవుడ్ నటి. ఇప్పుడు ఆ కొంపలన్నీ కాలి బూడిదవుతున్నాయి కర్మఫలాన్ని అనుభవిస్తూ. ఎందుకంటే ఆ నటులు నటనతో ఊరుకోలే, దేశ ప్రపంచ రాజకీయాల్ని, సామాన్యుల బ్రతుకుల్ని ప్రభావితం చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చి చాలా రంకుబొంకులు చేశాయి. నిక్సను, షార్జ్నెగ్గర్లు, ఇక్కడ ఎంజీఆర్లు, ఎన్టీఆర్లు, జయలలితలు లెక్కకు మిక్కిలి. ఇప్పుడు మెగాలు, దాగాలు. అలాంటి ఆ మార్గరెట్ టేలర్ అన్నది 7వ 8వ పెళ్ళిళ్ళు చేసుకుంది. ఒకసారి విడాకులు ఇచ్చిన మూడో మొగుడినో నాలుగో మొగుడినో మళ్ళీ ఏడోసారో ఎనిమిదోసారో చేసుకుంది. మా చిన్నప్పుడు అది చాలా పెద్ద సెన్సేషన్. తెలుగు వాళ్ళు ఇంకా, భారతీయులు ఇంకా అంత బలం లేదు అప్పటికి. హాలీవుడ్ దారిలో కదా. ఆ తర్వాత బాలీవుడు, టాలీవుడు, కోలీవుడు, తొక్కలో ఊడు నడుస్తున్నాయి. కాకపోతే అప్పుడు తెలియదు ఇలా విడాకులు, పెళ్ళిళ్ళు, ఈ అక్రమ సంబంధాలు, ఈ పడక నీచాలు సెలబ్రిటీ అవ్వడానికి పక్కదారులు అని అప్పట్లో తెలియదు. ఇప్పుడైతే అందరికీ తెలుసు కదా. అలా నటీ నటులు చేస్తే వాళ్ళెటు నగ్నంగా తిరిగే లజ్జాహీనులు కాబట్టి వాళ్ళు ఆ బ్రతుకులు అలాగే ఉంటాయనుకుంటాం. కానీ సమాజంలో శ్రేష్ఠులము మేము, శాస్త్రాలు చెబుతాము, నీతులు చెబుతాము అంటూ వచ్చి అనైతికత పెట్టుకొని ఆరోపణ వచ్చినప్పుడు కూడా మొహం చాటేసుకొని తమ పేటిఎం బ్యాచ్ల చేత తమ వాదనలు వినిపించడం అంటే మొహం చాటు ఎవడు వేస్తాడు? దొంగ వేస్తాడు. తప్పు చేసిన వాడు దొంగకుంటాడు. ఇంకా బయటకొచ్చి ఏదైనా చెప్పబోతే ఒక్క కాముక కాంతలు కాదు, అలాంటి వాళ్ళు చాలామంది. ఒక్క పెళ్ళాం మాజీ పెళ్ళాములు కాదు. ఒకవేళ ఇంకా అట్లాంటివి చాలా నంబర్ ఆఫ్ మల్టిపుల్ ఉంటే అప్పుడు దాంకుంటారు. ఎందుకంటే ఊబిలో దిగిన నక్క గిలగిల కొట్టుకునేందుకొద్దీ కూరుకుపోతుంది. ఉమ్మిలో పడ్డ ఈగ కూడా గిలగిల కొట్టుకునే కొద్దీ అందులో చిక్కుకుపోతుంది. అలాగా బయట ప్రపంచానికి తెలియకపోవచ్చు. అలాంటి సోకాల్డ్ సెలబ్రిటీలకు తెలుసు కదా తమ జీవితంలో ఎన్ని బొక్కలు ఉన్నాయో, ఎన్ని నలుపులు ఉన్నాయో. అందుకని బయటకు వచ్చి మాట్లాడరు. అలా మాట్లాడితే ఇంకా ఎన్నొస్తాయో బయటికి. తప్పులతో వచ్చిన తర్వాత బ్లాక్ మెయిలింగ్కి ఇలాగే చిక్కుకుపోతారు. ఇది మొత్తం హిందూ సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళకి వెపన్స్గా ఉండడానికి కూడా, వాళ్ళకి వాదనలు అవ్వడానికి కూడా ఇలాంటి అనైతిక పరుల్ని బాగా లైమ్ లైట్ ఇచ్చి పైకి తీస్తుంది మీడియా. దాన్నే నేను మీకు అంతకుముందు వీడియోలో అప్పటి అమ్మవార్లు, జిల్లేళ్ల మూడు అమ్మలు, ఇట్లాంటి తొక్కలో తోళ్ళు ఇప్పుడు ఇంకా బ్రతికే ఉన్నదనుకుంటాను. రాజమాతాదేవి నెల్లూరు కావలి తర్వాత ఏదో రాపూరు, పెద్ద రాపూరులో ఆవిడ వెంగమాంబలాగా శ్రీ వెంకటేశ్వరుని పెళ్ళాడిందట. వెంకట సుబ్బమ్మ ముందట మొగుడికి వదిలేసింది, విడాకులు ఇచ్చిందో లేదో నాకు తెలియదు. ఏడాదికి ఒకసారి సముద్రపు నీళ్లు 108 కడవలు ఆవిడకి అభిషేకాలు చేస్తారు. ఒకప్పుడైతే వెలిగింది పివి వర్గానికి గూఢచర్యం తెలియకముందు. త్రికాలవేత్తగా ఓ స్పైరల్ మెట్లుంటాయి, అందు మీద నుంచి ఆవిడ పళ్ళు పూలు విసిరితే అవి ఎవడికి చిక్కితే వాళ్ళు మనసులో అనుకున్నది తీరుతుందనుకుంటూ, ఆ శాంతి ఎవడికి బొట్టు పెడితే వాళ్ళ సంకల్పం తీరుతుందనుకుంటూ బారులు తీరేవాళ్ళు, తొక్కిసలాట్లు జరిగేవి. ఏది ఇప్పుడు జైల్లో ఉన్న కల్కి భగవాన్ లాగా తడ దగ్గర ఉన్నాడు చూడండి. ఇవన్నీ కూడా హిందూ సనాతన ధర్మం మీద వేసిన ప్రాక్టికల్ కుట్రలు. కాబట్టి ఏ గరికపాటి గొప్ప పండితుడైనంత మాత్రాన, అతడి మాజీ పెళ్ళాం ఆవిడ రామాయణాలు చెప్పినంత మాత్రాన వీళ్ళందరూ రంకుల బొంకుగాళ్ళు అవుతారే తప్పితే నీతివంతులు అవరు, ధర్మపరులు అవ్వరు. అలాంటి వాళ్ళని వెనకేసుకొస్తున్నారంటే ఇంకేదో ప్రయోజనం ఉంటేనే వెనకేసుకొస్తారు. లేకపోతే అతడంత అభిమాని ఎలా అవుతాడు? సత్యం కంటే, భగవంతుడి కంటే ఎవడైనా భగవంతుడి గురించి చెప్పినవాడు అభిమాని, వాడి పట్ల ఎక్కువ అభిమానం ఉంటుందా? అభిమానం ఉందంటే అంతా అజ్ఞానం ఉండి ఉండాలి. సత్యం పట్ల ఆర్తిగాక అహం ఎక్కువ ఉండాలి. నేను అభిమానించిన వాడే గొప్పవాడు. ఎందుకు? నేను అభిమానించాను కాబట్టి. కాబట్టి అయ్యలారా, అమ్మలారా, మన యొక్క వ్యక్తిగత అభిమానాల్లో నేను అభిమానిస్తున్నా, ఆ అభిమానిస్తున్న XYZ ఈరోజు గరికపాటి ఉంటాడు, రేపు ఇంకో తుంగతుర్తి ఉంటాడు, ఇంకోసారి ఇంకొక గడ్డి గాదం ఉంటాడు.
కానీ నేను అభిమానిస్తున్నా, నేను మాత్రమే సత్యం ఇక్కడ. ఈ నేను అనే అహాన్ని దాటి చూస్తేనే మనకి సత్యం అన్నదేదో తెలుస్తుంది. సత్యాన్ని అభిమానించకపోతే ఇక్కడ ఏమైనా అవ్వచ్చు. ఇక్కడ కర్మఫలాన్ని అనుభవిస్తాం, జన్మ జన్మలకే అనుభవిస్తాం, తరతరాలకే అనుభవిస్తాం. కాబట్టి నేను కంటే సత్యం గొప్పది. ఇదిగో ఇప్పుడు నేను ఇది చెప్తున్నాను. ఒకవేళ ఈ గరికపాటి అన్నవాడే తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటే నేను ఈ మాటలన్నీ అన్నందుకు అతనికి మనసారా త్రికరణ శుద్ధిగా క్షమాపణ చెప్పుకుంటాను. ఆ సత్యాన్ని బయట పెట్టమనే అతన్ని డిమాండ్ చేస్తున్నాను. ఒకవేళ అది సామాన్యులు ఎంతోమంది వాయిస్ల తరపున డిమాండ్ చేస్తున్నాను. నేను వ్యక్తిగతంగా కూడా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే సత్యం వెలికి వచ్చి తీరాలి. అతడే సినిమా నటుడు అయితే ఆ కౌన్ కిస్కా గొట్టం అనుకుండేవాళ్ళం. కాబట్టి నీతులు బోధిస్తూ అనైతికత కింద పెట్టుకొని వెనక పెట్టుకొని వచ్చి ప్రవచన రంగాన్ని మొత్తాన్ని లోపభూయిష్టము, నిందార్హము చేశాడు. అందులో మేమంతా జీవిస్తున్నాం. మమ్మల్ని చూసి కూడా ఇన్ని బొట్లు పెట్టింది, ఇన్ని రుద్రాక్షలేసింది, ఇన్ని సామాజిక అంశాలు మాట్లాడుతుంది కాబట్టి గతంలో ఈవిడ ఏదో చేసే ఉంటుంది అని ఎదవ కూతలు కూసే నారాయిస్తుని ఎవడైనా ఏమో ఏ పుట్టలో ఏ పాముందో అనుకోగల అవకాశం ఇదిగో ఇలాంటి నీతి బాహ్యులు నీతులు చెప్తే సమాజం అటే ప్రయాణిస్తుంది. కాబట్టి అతడికి నైతిక బాధ్యత కూడా ఉంది. అది వదిలేసి ఎవరో చెంచాల చేత ఆయన రాముడంతటి వాడు, తల్లి చెప్తేనే చేశాడు, వేద వ్యాసుడంతటి వాడు అయితే చెప్పమను, గీత లాంటి ఒక శాస్త్రాన్ని కాదు, గీతలో చెప్పిన దాన్ని ఆచరించమను. అప్పుడందాం వేదవ్యాసుడని, లేకపోతే యోగి వేమనని, లేకపోతే వాల్మీకి మహర్షి అని. అప్పటి వరకు గరికపాటి ఒక కాముక నీచుడు అని అంటాం. అతడు పండితుడైనా అవ్వచ్చుగాక. వ్యక్తిత్వం అన్నదే విషయం, పాండిత్యం విషయం కాదు. Check yourself common man. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also. Thank you for watching.